లాస్ట్ ఇయర్ 2023లో డిస్ట్రిక్ట్లో జరిగిన రెండు క్రైమ్స్ అండ్ విజయనగరం డిస్ట్రిక్ట్లో జరిగిన ఒక క్రైమ్, ఈ మూడు క్రైమ్స్ని కూడా డిటెక్ట్ చేశాము. ప్రాపర్టీ ఒఫెన్సెస్, ఈ మూడు ప్రాపర్టీ ఒఫెన్సెస్ కలిపి 17 tolas gold 12 lakhs worth recovery చేస్తాం జరిగింది. దీంట్లో ఇద్దరు అక్యూజ్ని కూడా అరెస్ట్ చేశాము. ఇద్దరు అక్యూజ్డ్ కూడా ఇంటర్ డిస్ట్రిక్ట్ క్రైమ్స్ చేస్తున్నారు. ఈ కేస్ డిటెక్షన్ మన క్లూస్ టీమ్ ఇంకా పరవాడ సిఐ గారు ఇంకా వాళ్ళ టీం చేసిన ఎఫర్ట్ వల్లే చేయగలిగాము. ఇలాంటి ఈ నేరాలు ఈయన ముందు కూడా చేశారు. మన పట్టుకున్న అక్యూజ్డ్ ఇద్దరు కూడా విశాఖపట్నం సిటీకి చెందిన వాళ్ళు. వీళ్ళిద్దరు ముందు కూడా ఇలాంటి ప్రాపర్టీ ఒఫెన్సెస్ చేశారు. Bike thefts and chain snatching cases ఉన్నాయి. సో ఇలాంటి నేరస్తులందరినీ ఎగ్జామిన్ చేస్తాం వల్ల ఇంకా మన క్లూస్ టీమ్ సపోర్ట్ వల్ల ఈ కేసు డిటెక్ట్ చేస్తాం జరిగింది. దీంట్లో 1 ఇయర్ అయిపోయిన తర్వాత కూడా రికవరీ చేస్తున్నందుకు I congratulate CI Paravada and his team. కొన్ని ప్రాపర్టీ ఏదైతే పోయిందో మొత్తం అంతాలో 80%, మూడు కేసెస్ కలిపి 80% పైన రికవరీ చేశారు. ఇంకా ఫర్దర్ కూడా వాళ్ళని ఇంటరోగేట్ చేసి వెరిఫై చేస్తాం. ఆల్రెడీ ప్రోగ్రెస్లో ఉంది. దాంట్లో మనకి ఫర్దర్ టెక్నికల్ ఎవిడెన్స్ కూడా we are developing. ఈ మన దగ్గర జరిగింది, వైజాగ్ సిటీలో జరిగింది. సో రెండు district central crime station coordinate చేస్తున్నారు. ఇంకా ఫర్దర్ లీడ్స్ వస్తున్నాయి. దాంట్లో కూడా మనం టీమ్స్ పంపించి చేస్తాం.
నేరాలు పాల్పడేవారు ఇక్కడ లోకల్ వాళ్ళ లేకపోతే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు అనుకుంటారు?
వైజాగ్ సిటీ ఏ దాంట్లో ఇదా అది మనకి ఇనీషియల్గా వచ్చిన ఇన్ఫర్మేషన్ సస్పిషన్ బట్టి అయితే మన స్టేట్ వాళ్ళు కాదు, బయట నుంచి వచ్చిన గ్యాంగ్ అండి.
ఏదైతే
కొత్తగా గవర్నమెంట్ ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ ఉందో నేషనల్ ఎమర్జెన్సీ రెస్పాన్స్ సిస్టమ్ అని 112ని పాపులరైజ్ చేస్తారు. నంబర్ ఆఫ్ లైన్స్ కూడా 112 ఎక్కువ ఉన్నాయి. సో 112 అయితే ఎక్కువ మందికి కాల్స్ కనెక్ట్ అవుతాయి. అంటే ఒకేసారి ఎంతమంది చేసినా కూడా 112 అయితే కాల్స్ కనెక్ట్ అవుతాయి. సో 100 కాకుండా 112 కాల్ చేస్తే కూడా పోలీస్కి సమాచారం వస్తుంది. సో ఇది 112 అనేది కూడా మనం పాపులరైజ్ చేయాలి. సో యాక్చువల్గా సెంట్రల్ గవర్నమెంట్ 112 లాంచ్ చేసినాక అందుకే 100 112 ఇంటిగ్రేట్ చేశారు. మొత్తం 100ని తీసేసి 112 పెడితే చాలా మందికి 100 తెలుసు అని మళ్ళీ కాల్ చేయలేరు అనే దాని మీద వాళ్ళు ఇంటిగ్రేట్ చేశారు. ఇంటిగ్రేషన్ వల్ల నంబర్ ఆఫ్ లైన్స్ డిఫరెన్స్ ఉంది. బట్ ఈ 112 అనేది ఏదైతే ఉందో అది కూడా మీరు పాపులరైజ్ చేస్తే 112కి ఫోన్ చేస్తే కూడా పోలీస్కి చేయొచ్చు. మీరు ఫోన్లో కూడా చూస్తే ఎమర్జెన్సీ నెంబర్ అన్ని డైల్ అవుతుంది కదా, అది 112 డైల్ అవుతుంది ఎవ్రీ టైం. అది ఎందుకు మొత్తం అంతా కంట్రీకి ఒక సెంట్రలైజ్ నేషనల్ ఎమర్జెన్సీ రెస్పాన్స్ సిస్టమ్గా 112ని చేస్తున్నారు. ఓకే, అవ్వలేదు కాల్. దాంట్లో ఇబ్బంది ఏమొస్తుందంటే మనకి 100 112 కాల్స్ ఇంటిగ్రేటెడ్గా ఉన్నాయి. సో దానికి లిమిటెడ్ నెంబర్ ఆఫ్ లైన్స్ ఉంటుంది. మీరు నాకు సపోజ్ మీరు 100 కాల్ చేశారు, ఆ టైంలోనే ఇంకొకరు కూడా కాల్ చేస్తే ఒకళ్ళు వరకు వెయిటింగ్లో ఉంటారు. దాని తర్వాత చేసిన వాళ్ళకి కనెక్ట్ అవ్వదు. సో నెంబర్ ఆఫ్ లైన్స్ అది ప్రాబ్లం. ఆ కాల్ యాక్చువల్గా మనకి ల్యాండ్ అవ్వలేదు, మన కంట్రోల్ రూమ్లో ల్యాండ్ అవ్వలేదు. ఆ కాల్ 100 అయింది, కనెక్ట్ అవ్వలేదు. ఆయన కాల్ చేసింది వాస్తవమే, అది కనెక్ట్ అవ్వలేదు. దీనికి ఫర్దర్ నెంబర్ ఆఫ్ లైన్స్ పెంచడానికి, అంటే ఒక్కసారిలో ఎక్కువ మంది కాల్స్ ల్యాండ్ అవుతాం, మన నెంబర్ ఆఫ్ లైన్స్ పెంచాలి. అది మనం ఆల్రెడీ ఫ్లాగ్ చేసాము. ఈ కాల్స్ అన్నీ కూడా సెంట్రల్ కంట్రోల్ రూమ్ ఏదైతే మంగళగిరిలో ఉందో అక్కడ ల్యాండ్ అవుతాయి, అక్కడ నుంచి మన డిస్ట్రిక్ట్కి వస్తాయి. సో అది ఆల్రెడీ మనం ఫ్లాగ్ చేసాం. అది నెంబర్ ఆఫ్ లైన్స్ ఇంక్రీజ్ చేస్తానికి చేస్తున్నామండి. అది ఒక్క కొంచెం because only ఒక డిస్ట్రిక్ట్లో చేసేది కాదు కాబట్టి we will.